నేను ఫైనల్గా మాట్లాడతాను, వార్డు మెంబర్ గారు మాట్లాడతారు. ఎందుకంటే అభియోగాలు చేశారు కదా, అది ఎంతవరకు వాస్తవమో అది చెప్తారు. నువ్వు అటు వెళ్ళాము.
అది ఎవరు?
రోజుల క్రితం అంటే మొన్న గురువారం ఇక్కడ ఇదే పంచాయతీ ఆవరణలో గడప మన ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారి ప్రోగ్రాం పల్లె పలుకు పితాని అనేటువంటి ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పితాని సత్యనారాయణ గారు మరి సర్పంచ్నైన నా మీద ఒక మహిళని కూడా చూడకుండా నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు నా మీద చేయడం జరిగింది. సభ అందరిలో కూడా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. అయితే చింతపల్లి రామకృష్ణ గారికి మరి పొలమూరు గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ వదిలేసి మరి పెనుమంట్ర గ్రామానికి వచ్చి మరి మా కోసము సర్పంచ్ అయిన నా మీద, ఉప సర్పంచ్ గారి మీద మాట్లాడడానికి ఆయన మరి ఆయన పనులన్నీ పక్కన పెట్టి వచ్చినందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు, అలాగే మన గ్రామ నాయకులు, మండల నాయకులు కూడా ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో వాళ్ళు కొన్ని నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడినందుకు దానికి సమాధానంగా ఈరోజు మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాము. అయితే చింతపల్లి రామకృష్ణ గారు మాట్లాడుతూ వాటర్ ట్యాంక్ పని జరగనివ్వకుండా సర్పంచ్ గారు తీర్మానం ఇవ్వకపోవడం వల్ల వాటర్ ట్యాంక్ పని ఆగిపోయిందని చెప్పారు. అయితే మరి మేము అప్పుడు తీర్మానం ఉందని చెప్పేసి మేము పెట్టిన ప్రెస్ మీట్లో మీకు అందరికీ కూడా, మీడియా వారందరికీ కూడా ఆధారాలతో సహా వాళ్ళు మా మీద చేసిన ఆరోపణలకి ఆధారాలతో సహా మేము మీకు చూపించడం జరిగింది. అయితే తర్వాత వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లో సర్పంచ్ గారు తీర్మానం చేశారు అని చెప్తున్నారు. మరి ఎమ్మెల్యే గారేమో సర్పంచ్ గారు తీర్మానం చేయలేదు కాబట్టి పని ఆగిపోయిందని చెప్పేసి మా మీద విమర్శలు చేసినప్పుడు తర్వాత మళ్ళీ వాళ్ళే తీర్మానం జరిగింది, తీర్మానం వాళ్ళు చేశారు. చేసిన తర్వాత మళ్ళీ కొత్త పాట పాడుతున్నారు. ఏంటంటే చేశారని మాట వాళ్ళు చెప్పిన తర్వాత కూడా కొత్త మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే తీర్మానం చేసి ఎంతకాలమైనా మీరు ఎందుకు పని చేయలేదు, మీకు చిత్తశుద్ధి లేదా అని అడుగుతున్నారు. మరి పని చేయడానికి మాకు ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు అధికారులను బెదిరించి ప్రతి పనికి కూడా అడ్డు చెప్పడమే. ఏ పని చేయాలన్నా సరే మా పని చేయండి, మా పని చేస్తే మీ పని చేస్తాం అన్నట్టుగా ప్రతి దానికి వాళ్ళు అడ్డు పెట్టడం వల్లే ఏ పనైనా సరే ఆగింది. ఇంకా
నేను ఈ పంచాయతీలో ఉప సర్పంచ్గా చేస్తున్నానని కొన్ని ఎలిగేషన్ చేశారు గ్రామ అధ్యక్షుడు కానీ వార్డు మెంబర్ గారు కానీ. కానీ అందులో ఏది వాస్తవం లేదండి. వాస్తవం ఉంటే కనుక వాళ్ళు చెప్పిన దాంట్లో నిరూపిస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ కానీ చింతపల్లి రామకృష్ణ గారు కానీ చేసిన ఎలిగేషన్స్ ఏదైనా ఒకటి నిజమైతే ముఖాముఖిగా పంచాయతీ గారు చర్చించవచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, చర్చించడానికి సిద్ధం. అందులో నిజం ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు దేనికి సిద్ధంగా ఉన్నారు? వాళ్ళు చెప్పిన ఎలిగేషన్స్ నా మీద అభియోగాలు చేశారండి. ఒకటి, ట్రాన్స్ఫార్మర్ పెట్టించుకున్నాను అన్నారు. ట్రాన్స్ఫార్మర్కి 3 ఫేస్ కరెంటుకి వైర్లు మొత్తం నేను డిపాజిట్ చేశానండి ఎలక్ట్రిసిటీ బోర్డుకి. నెక్స్ట్ అదే నా ఇంటికాడ ఒక 7 ఏసీలు ఒక లిఫ్ట్ ఉందండి. ఇంత కేవీ కావాలంటే అంత కేవీకి డబ్బు డిపాజిట్ చేశాను. చేస్తే ఏదో ట్రాన్స్ఫార్మర్ ఒక ప్లేస్లో అన్నారు, గుడికి చివరిలో అంటే ఒకళ్ళు వచ్చి కొంచెం ఎదరగ పెట్టమన్నారు. ఎదరగ పెట్టమంటే ఇక్కడ గుడికి ఇబ్బందిగా ఉంటుందంటే ఇంకో చోట పెట్టారు. దాని దిమ్మ కట్టిన డబ్బులు కూడా నా సొంత డబ్బులు ఇచ్చానండి, ఒక చోట నుంచి ఒక చోట మారి. First allegation. Next శివాలయంలో సిమెంట్ బస్తాలు వేసారన్నారు. అంటే మా అమ్మగారు వర్షం వస్తుంటే శివాలయంలో ఎవరినో బ్రాహ్మణులు ఏదో అడిగితే వెనకాలన్న స్టోర్ రూమ్ అండి, 2 రూములు కట్టారు. ఒక రూమ్ ఉంది ఆఫీస్ రూమ్, ఒక రూమ్ పక్కన స్టోర్ రూమ్ సామాన్లు వేసుకునే రూమ్ అండి. అది అడిగితే ఖాళీగా ఉంది స్టోర్ రూమ్ అని వేసుకోమన్నారు. చుట్టూ తిరిగే ప్రాంగణంలో కానీ ఎక్కడా కానీ నేను నా సొంత రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను కానీ ఎక్కడా ఏది ఆశించి ఏమీ చేయనండి. ఆయన సుధాకర్ గారు కుర్చీ వేయలేదు, అసలు కొన్ని పేపర్లు రాసేయండి కుర్చీ వేయలేదని. అసలు గ్రామ సభకే కుర్చీలు వేస్తారు. ఇప్పుడు వాళ్ళు అంతమంది నుంచున్నారండి. ఏంటంటే జనం ఎక్కువ వచ్చిన వల్ల సరిపోతే నుంచోవచ్చు. వార్డు సభ్యులకి ఎవరన్నా కుర్చీ లేకుండా ఎక్కడైనా ఉందండి? అసలు వార్డు సభ్యుడు కుర్చీ లేకుండా ఉంటుందండి? అసలు చెప్పటంలో ఏదైనా ఉండాలి కదండి. నెక్స్ట్ ఆయనకి పని చేయలేదన్నారండి. 2 రోడ్లు వేసామండి. అక్కడ వాళ్ళకి శ్మశానానికి వెళ్ళటానికి బురదలో వెళ్ళాలి, మేము ఇబ్బంది పడుతున్నాం ఆయనే అడిగితే అక్కడ 4 లక్షల చిల్లరేటి కంకర రోడ్డు వేసామండి. ఇవన్నీ ఫొటోస్ ఉన్నాయండి మొత్తం. ఎస్సీ కమ్యూనిటీ హాల్ 15 లక్షలతో కమ్యూనిటీ హాల్ కట్టాను. ఏదైనా చేస్తే మంచి చెయ్యాలి కానీ నాకు డబ్బున్న గర్వం అంటండి. అసలు ఎవరైనా ఎక్కడైనా ఇంతమంది వచ్చారండి, ఎవరినైనా శ్రీనివాసరాజు అనే వ్యక్తికి డబ్బుతో అన్నీ చేయలేమండి, ప్రేమతో చెయ్యాలి. మనకి ప్రజలకి ఏం కాలితే అది చేసాం తప్పితే తల వంచుకుని ఎవరైనా కంప్లైంట్ చెప్తే ఇమీడియట్లీ వెళ్ళి చేయమని చెప్పామండి. అంతేగాని మేము ఏ విధమైన తప్పు చేయలేదు. ఆయన చేసిన వ్యవహారాలు ఉన్నాయి. అక్కడ ఒక హోటల్ ఉందండి, రోడ్డుకి R&B రోడ్లో ఏ పర్మిషన్ లేకుండా కట్టేశారు. వాళ్ళేమో పాపం కొన్ని పూరండి, ఒక అతను మంచం మీద లెగుతులేదు. ఏదైనా అతని మీద ప్రేమ ఉంటే ఎక్కడ కట్టాలండి? ఫొటోస్ ఉన్నాయి. ఏదో అతను స్థలం ఇవ్వాలి, లేకపోతే ఎక్కడ దుక్కుని రెంట్ కట్టాలి. వైన్ షాప్, బ్రాందీ షాప్ కట్టారండి. బ్రాందీ షాప్ ఎక్కడుందండి అది? అక్కడ ఒక రేవు ఉండేదండి, అందరూ కాళ్ళు కై కడుక్కునేవారు రైతులు. అది ఆక్రమంలో జరిగింది. ఇది సర్వే చేయితే అక్కడ ఏం చేశారు, ఇక్కడ ఏం చేశారు, ఆయన ఏం తప్పు చేశాడు, నేనేమైనా తప్పు చేశానా, అతను తప్పు చేశాడా? నెక్స్ట్ ఆ వెనకాల సైట్ ఉందండి, వాళ్ళు వచ్చారు, వాళ్ళ దగ్గర తనఖా అని చెప్పి రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి పాస్బుక్ పంపమని పంపారు, వాళ్ళే చెప్తారండి. పాస్బుక్కి వెళ్తే ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చారండి. అది మేము తనఖా పెట్టాం, అప్పు తీసుకున్నాం, అంతేకాని డైరెక్ట్ రిజిస్ట్రేషన్ కాదన్నారు. ఇటువంటి పనులు ఆయన చేసి నేనేదో నా స్వార్థానికి నేను పని చేసినట్టు చెప్తే ఆయన కూడా సవాలు విసురుతున్నా. వీళ్ళు చెప్పిన ఏదైనా నిజం ఉంటే ఈ పంచాయతీ తరపున కానీ వాళ్ళు ఏదైనా తరపున కానీ నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖాముఖి చర్చించడానికి రావచ్చు, పంచాయతీకి రమ్మనండి, లేకపోతే నౌడూరు వాళ్ళు పొలమూరు చింతపల్లి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళమంటే వస్తాను. వాస్తవాలు ఇదిగోనండి. మా తీర్మానం ఇవ్వలేదన్నారు. మాది 15/2/2024లో జరిగింది. ఎలక్షన్ ముందు ఎలక్షన్ కోడ్ అయిపోతే ఆగిపోయిందండి. అక్కడ డ్రైన్ కానీ ఆ తర్వాత వాళ్ళు వర్క్ చేశారండి. తీర్మానం ఇమ్మన్నారు. అదే రామకృష్ణ గారికి కాంట్రాక్ట్ చేసుకున్నారు. తప్పనిసరిగా ఇస్తామని చెప్పామండి. ఇస్తామని చెప్పి మీతో పాటు మా తీర్మానం కూడా ఇమ్మని చెప్పామండి. తీర్మానం ఎవరు ఆపారు? వాళ్ళు ఆపారండి. వాళ్ళు చెప్తేనే కానీ ఏది ఇవ్వకూడదంటండి. గ్రామాధ్యక్షుడు చెబితేనే కానీ ఏది టెక్నికల్ శాంక్షన్ పంపించకూడదంట. ఆయన స్వయంగా సెక్రటరీ గారు చెప్తారు. సెక్రటరీ గారు పాపం అనారోగ్యంతో ఉన్నారండి. నేనేదో ఆయనతో మాట్లాడానంట గంటలో. నేను 5 నిమిషాలు మాట్లాడితేనే ఆయన కలెక్టర్ గారితో కాన్ఫిడెన్స్లో ఉన్నాను, మాట్లాడేవారు కాదు. ఇతనేమో ప్రెజరు. నేను 10 ఇయర్స్ నుంచి ఇదే బోర్డులో ఉన్నాను. 10 ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు ఏ సెక్రటరీని ఇంతకుముందు 5 సంవత్సరాలు పనిచేసాం. మీరు ఎక్కడైనా ఎవరైనా గ్రామ ప్రజల్లో శ్రీనివాసరావు తప్పు చేశాడు, లేకపోతే శ్రీనివాసరావు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని ఎవరైనా ఒకళ్ళు అడగండి, కంప్లైంట్ ఎవరైనా ఒకళ్ళు ఇస్తారేమో. లేనిపోయిన ఆరోపణలు ఎందుకండి? మేము పితాని గారికి తప్పుడు నివేదిక ఇచ్చారండి. నిమిత్తం వల్ల ఆయన పూర్తిగా తెలియకుండా తెలుసుకోకుండా ఆయన కంగారు పడ్డారు. రౌడీజం అతను చేసి నేను చేశాను అంటాడు ఏంటండి? ఎవరైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. శ్రీనివాసరాజు అనే వ్యక్తి సర్పంచ్ ఎక్కడైనా దేంట్లో అయినా కమిషన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా ఒకటి నిరూపిస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మేము మొన్న ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు అనుకున్నామండి. చెయ్యొచ్చు, పితాని గారు ఆ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఈ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు చెప్పొచ్చు, మేమేం కాదన్నాం. కాకపోతే ఆయన మేము చేసినవన్నీ తప్పని ఇక్కడ ఆధారాలతో ఉంటే ఎందుకైనా అలా చెప్పాలండి? అబద్ధం నిజమవుతుందా? నిజం అబద్ధం అవుతుందా? ఇప్పుడు అందులో ఏ విధమైన డౌట్ లేదు. పత్రికాముఖంగా తెలియజేస్తున్నా, ఇది నిరూపించమనండి, రమ్మనండి, ముఖాముఖి చర్చికి రమ్మనండి. డెవలప్మెంట్ కాలితే మేమే చేసాము డెవలప్మెంట్, ఎంత డెవలప్మెంట్ చేసాం, ఎన్ని చేసామో ఏమైనా కాలితే కూడా ముఖాముఖి చెప్తాం. కానీ ఎవరు ప్రభుత్వంలో వాళ్ళు చేస్తారు, మేమేమీ ఆటంకం పెట్టలేదు. పితాని గారికి ఏమీ మేము ఏమీ చేయనని చెప్పలేదు, ప్రతిదీ సహకరిస్తామని చెప్పారు. అబద్ధాలు చెప్పి అబద్ధాలతో తీసుకెళ్లే వ్యవహారం వాళ్ళు చేశారండి. ఇక్కడికి మంచి చేస్తే ఆటోమేటిక్గా ప్రజలే ఆహ్వానిస్తారు, ప్రజలే పట్టం కడతారు. మనం ఇంత ముందర చేసాం, రేపు పొద్దున మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మేము ఇంత ముందర వీళ్ళు కూడా బాగా చేశారంటే మాకు అవకాశం ఇస్తారు. లేదు మేము ఇలాగే దౌర్జన్యం చేసాం, డబ్బుతో కొనేస్తాం అంటే ఎవరో ప్రజలు ఎవరో అవకాశం అండి.
విషయాలు చెప్పేటవారండి. అవమర్యాదగా ఎప్పుడు కూడా మా వార్డు మెంబర్లు ఎవరిని తక్కువ చేసి చూడలేదండి. ఆయన ఒక స్టేటస్లో ఉన్నా కానీ, కార్లు ఎక్కించుకోవడంలో కానీ, ఎక్కడికైనా తీసుకెళ్ళడంలో కానీ, ఈ పంచాయతీ విషయంలో ఏదైనా సరే మాట్లాడాలన్నా సరే మమ్మల్ని దగ్గర పెట్టుకుని మాట్లాడారండి. కుర్చీలు వేసి ఉద్యోగం అయింది కాదండి, పంచాయతీలో ఉన్నవారు వేస్తారు. మరి మరి మూడో వార్డు గారు మరి చలమల చన్నమండి సుధాకర్ గారు మరి ఆ మాట ఎలా మాట్లాడారో మాకైతే తెలీదు. ఆయన ఎప్పుడు కూడా మేము చూసిన వరకు సుధాకర్ గారిని చాలా గౌరవించే మాట్లాడారు. అమ్మాయిని కుర్చీ వేయండి, ఆయనకి వాటర్ ఇవ్వండి, ఈ మాటలే మాట్లాడారు. కానీ ఎప్పుడు కూడా ఆయన టీడీపీలో ఉన్నారని కానీ అసలు ఆ ఉద్దేశం ఎప్పుడు కూడా ఆయన వెరివేషన్ ఎప్పుడు చూపించలేదండి. ఉప సర్పంచ్ గారు వార్డు నెంబర్ పట్ల చాలా మర్యాదగా ఉన్నారు, చాలా క్రమంగా మాట్లాడి మేము కూర్చున్న తర్వాత వారు కూర్చునేవారండి. ఆయన పట్ల మా పట్ల మా 11 మంది కూడా మేము చాలా గౌరవంగా మమ్మల్ని చూసారండి. ఆయన్ని మాత్రం ఇటువంటి ఎలిగేషన్ చేస్తే అసలు నేనైతే ఒప్పుకోనండి. ఎవరైనా అడగొచ్చు, ఆయన చాలా మంచి వ్యక్తి అండి. కనీసం ఒక సీపర్స్ కూడా కుర్చీ వేసి సన్మానం చేసే వ్యక్తి అండి. మరి ఆయన ఎందుకు, మరి ఎవరు చెప్తే ఆయన విన్నారో లేకపోతే ఆయన అంతా ఆయన మాట్లాడారో మాకైతే తెలీదు. ఇది మాత్రం వాస్తవం అండి.
ఓకే.
ఓకే.
రోడ్డు వేసామండి, అమృత్ గారి బొమ్మల పరంగా రోడ్డు వేసామండి. ఆ వెనకాల రోడ్డు కూడా వేసారండి ప్రెసిడెంట్ గారు. అలాగే మాకు వలకాళ్ళు అసలు మాకు దరిద్రంగా ఉందండి, వెళ్తానికి లేదు. ఇలాంటి పనుల బాబు అంటే అర్జెంటుగా కంకర రోడ్డు వేసారండి, మొత్తం రౌండ్ వేసారండి, అటు ఇలా చుట్టూ వేసారండి రోడ్డు వేసారు. అలాగే కమిటీ వాళ్ళు కట్టారండి. అలాగే నాయుడు బ్యాంకులకు కూడా అక్కడే మాకు కమిటీ వాళ్ళు కట్టారండి. అది ఇంత చేసింది మరి కాదంటం చాలా తప్పండి. అది ఆ సుధాకర్ గారు అలా మాట్లాడటం చాలా తప్పండి. అది చేసిన పనులు కనపడుతున్నాడు. కావాలంటే మీ వీడియో వాళ్ళు అందరూ రండి, మేము పబ్లిక్గా మీకు చూపిస్తామండి. చేసి.